తాజాగా మన కేంద్ర మంత్రి అయిన నితిన్ గడ్కరీ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. నిజంగా అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు అని చెప్పాలి. రాబోయే సంవత్సరాల్లో మన భారతదేశంలో పెట్రోల్ మరియు డీజిల్ వాహనాలు ఉండవు. అలానే రాబోయే రోజుల్లో 100 రూపాయలకి పెట్రోల్ దొరికితే గనక ఎలక్ట్రిసిటీ కేవలం 4 రూపాయలకి దొరుకుతుందని చెప్పారు. నిజంగా నితిన్ గడ్కరీ గారు చెప్పినట్టుగా ఆ విజన్ పాసిబిలిటీ అవుతుందా? పెట్రోల్ మరియు డీజిల్ వాహనాలు బ్యాన్ సాధ్యమేనా? దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన MVS Auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. వాస్తవానికి నితిన్ గడ్కరీ గారి గురించి చెప్పాలంటే ఈయన ఒక విజనరీ అనే చెప్పాలి. ఎప్పుడు కూడా భవిష్యత్తులో మన భారతదేశం ముందుండాలనే ఉద్దేశంతో కీలక నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటూ ఉంటారు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఫాస్ట్ ట్యాగ్స్. ఇవాళ మనకి హైవేస్ మీద కానీ లేకపోతే టోల్ ప్లాజాస్ వద్ద కానీ ఫాస్ట్గా కాస్త వెహికల్స్ మూవ్ అవుతున్నాయంటే కారణం దాన్ని ఫాస్ట్ ట్యాగ్స్ అని చెప్పుకోవాలి. ఎంతో కొంత మార్పు అయితే వచ్చింది. సో అది నితిన్ గడ్కరీ గారు తీసుకున్న నిర్ణయం. ఇక తాజాగా నితిన్ గడ్కరీ గారు హిమాచల్ ప్రదేశ్ లో జరిగిన ఒక ర్యాలీలో మాట్లాడితే ఏమన్నారంటే, పెట్రోల్ డీజిల్ వాహనాలు భారతదేశంలో ఉండబోవు, 10 సంవత్సరాల తర్వాత పెట్రోల్ డీజిల్ లేని భారతదేశాన్ని మనం చూడబోతున్నాం అని చెప్పారు. ఏకంగా ఒక డెడ్ లైన్ కూడా ప్రకటించారు. వాస్తవానికి ఒక 8 నెలల క్రితం కూడా నితిన్ గడ్కరీ గారు ఇటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఇది ఎలా సాధ్యమవుతుందంటే ఆయన ఒక ఇన్పుట్ కూడా ఇచ్చారు. ప్రజెంట్ అయితే మనకి హైబ్రిడ్ వాహనాల మీద దాదాపుగా 28% GST అయితే ఉంది. దాన్ని 15%కి GST తగ్గించేస్తాం. ఇలా హైబ్రిడ్ వెహికల్స్ అంటే స్ట్రాంగ్ హైబ్రిడ్ వెహికల్స్ అంటే పెట్రోల్ ప్లస్ ఎలక్ట్రిక్ రెండు కలిపిన వెహికల్స్ మీద GSTని తగ్గించడం వల్ల వీటి సేల్ పెరుగుతుంది, అలా మార్కెట్ పెరుగుతుందని చెప్తున్నారు. ఫస్ట్ అయితే మనం ఈ పెట్రోల్ డీజిల్ వాహనాలు పూర్తిగా బ్యాన్ చేసే అవకాశం ఎంత ఉంది, ఇది ఒకసారి మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఫోర్ వీలర్ గురించి మాట్లాడుకుంటే మారుతి సుజుకి కంపెనీ వాళ్ళు 2022 సంవత్సరంలో ఒక ప్రకటన చేశారు. వచ్చే దశాబ్దానికల్లా మనం పెట్రోల్ లేని వాహనాలను అయితే మేము తయారు చేయడానికి అయితే ప్రయత్నిస్తామని చెప్పారు. అంటే వాళ్ళు చేసిన ప్రకటన 2022 సంవత్సరం. సో 10 సంవత్సరాలు మనం లెక్క వేసుకుంటే 2032 సంవత్సరం, లేదంటే వాళ్ళ ఆ దశాబ్దం అనుకుంటే 2040 సంవత్సరం కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ నితిన్ గడ్కరీ గారు పెట్టిన టైం ఫ్రేమ్ వచ్చి 10 సంవత్సరాలు కాబట్టి 2034 సంవత్సరం ఆయన ప్లాన్. ఇక నెక్స్ట్ టాటా మోటార్స్ కంపెనీని ప్లాన్ గా తీసుకుంటే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ చూసుకున్నట్లయితే 2040 సంవత్సరం కల్లా ఎటువంటి పెట్రోల్ వాహనాలు మేము తయారు చేయమని చెప్పి టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక మహేంద్రా కంపెనీ చూసుకున్నట్లయితే వాళ్ళు డైరెక్ట్ గా ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వకపోయినప్పటికీ ఫైనాన్షియల్ ఇయర్ 2027 సంవత్సరానికి గాను 12,000 కోట్ల రూపాయలు పెట్టుబడి ఎలక్ట్రిక్ వాహనాలు పెడతామని చెప్పి మహేంద్రా కంపెనీ వాళ్ళు తెలిపారు. అలానే ప్రతి సంవత్సరం కూడా ఎలక్ట్రిక్ వాహనాలని పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇక భారతదేశంలో అత్యధిక కార్ల అమ్మకాలు చేస్తున్న మరొక కంపెనీ హ్యుండై కంపెనీ చూసుకుంటే హ్యుండై కంపెనీ వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు కూడా 2040 సంవత్సరాల కల్లా ఎలక్ట్రిక్ వాహనాలు తప్పిస్తే ఇతర ఏ వాహనాల్ని తాము తయారు చేయమని చెప్పారు. ఇది ప్రపంచవ్యాప్తంగా 2040 కల్లా ప్రపంచవ్యాప్తంగా అసలు తయారు చేయమని చెప్పారు. యూరోపియన్ యూనియన్ ఆ పర్టికులర్ దేశాల్లో అయితే 2034 సంవత్సరం కల్లా అసలు ఎటువంటి పెట్రోల్ డీజిల్ వాహనాలు తయారు చేయమని చెప్పి 2034 సంవత్సరం డెడ్ లైన్ అయితే పెట్టారు. ఇక యూరోపియన్ యూనియన్ కి అయితే 2035 సంవత్సరం డెడ్ లైన్ పెట్టుకున్నారు. 2035 సంవత్సరం కల్లా యూరోపియన్ యూనియన్ దేశాలు ఏదైతే ఉన్నాయో అక్కడ హ్యుండై కంపెనీ వాళ్ళు ఎటువంటి పెట్రోల్ డీజిల్ వాహనాలు అయితే తయారు చేయరు. ఇక నెక్స్ట్ మనం ఇప్పుడు టూ వీలర్ విషయానికి వద్దాం. టూ వీలర్ లో టాప్ సేల్ చేసేది హోండా కంపెనీ వాళ్ళు. యాక్టివా స్కూటర్ తీసుకున్నా లేకపోతే బైక్స్ లో చూసుకున్నా షైన్ గంటి చాలా బైక్స్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. హోండా కంపెనీ వాళ్ళు చాలా క్లియర్ గా ఇచ్చిన స్టేట్మెంట్ అంటే 2040 సంవత్సరం వచ్చినా కూడా మేము టూ వీలర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆపము అని క్లియర్ గా అయితే స్టేట్మెంట్ ఇచ్చేసారు. ఇక ప్రముఖ కంపెనీల్లో హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ఉన్నారు. హీరో మోటార్ కార్ప్ నుంచి కూడా స్పష్టమైన స్టేట్మెంట్ అయితే ఇప్పటి వరకు అయితే రాలేదు. వాళ్ళు ఎక్కడ ఆపేస్తామనే ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఇక సుజుకి యాక్సెస్ వంటి స్కూటర్లు తయారు చేస్తున్న కంపెనీ ఏదైతే ఉన్నాయో ఈ కంపెనీ వాళ్ళు అయితే ఆల్రెడీ మారుతి సుజుకి కంపెనీ నుంచి స్టేట్మెంట్ వచ్చేసింది కాబట్టి 2040 సంవత్సరానికి అయితే వీళ్ళు టూ వీలర్స్ కూడా ఇంకా తయారు చేయరు. అంటే పెట్రోల్ తో నడిచే టూ వీలర్స్ అయితే వీళ్ళు తయారు చేయరు. ఇక టీవీఎస్ కంపెనీ నుంచి కూడా ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ అయితే రాలేదు. బజాజ్ కంపెనీ వాళ్ళు మాత్రం 2020 సంవత్సరానికి ఇప్పుడే ప్రకటించారు, సిఎన్జి వాహనాలు అయితే తాము తయారు చేస్తామని చెప్పేశారు. బజాజ్ కంపెనీ వాళ్ళు కూడా ఈవీ వైపే వీళ్ళు అడుగు వేస్తున్నారు. ఇప్పటికే బజాజ్ చేతక్ని అయితే లాంచ్ చేశారు. ఇక త్రీ వీలర్ మార్కెట్ చూస్తే త్రీ వీలర్ మార్కెట్ మాత్రం నితిన్ గడ్కరీ గారు చెప్పిన మాటలు ఆయన చెప్పిన దానికన్నా ముందుగానే జరిగే అవకాశాలు క్లియర్ గా కనిపిస్తుంది. ఇవాళ త్రీ వీలర్ లో హైయెస్ట్ సేల్స్ బజాజ్ కంపెనీ వాళ్ళు ఉన్నారు, పియాజియో కంపెనీ వాళ్ళు ఉన్నారు, మహేంద్రా కంపెనీ వాళ్ళు ఉన్నారు, టీవీఎస్ కంపెనీ వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ ఈ ప్రముఖ సిఎన్జి ఆటోలు తయారు చేసి ఈ కంపెనీ వాళ్ళు ఇప్పటికే ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ ని ప్రకటించారు. మూడు companies, Piaggio company already electric three wheelers ని ఆఫర్ చేస్తున్నారు, మహేంద్రా కంపెనీ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు, బజాజ్ కంపెనీ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. టీవీఎస్ కూడా ఈ సంవత్సరం అయితే ఎలక్ట్రిక్ త్రీ వీలర్ లాంచ్ చేయబోతున్నారు. ప్రెసెంట్ మార్కెట్ చూసుకున్నట్లయితే భారతదేశంలో హైయెస్ట్ త్రీ వీలర్ మార్కెట్ ఎలక్ట్రిక్ వాహనాలది ఎక్కువ సేల్ ఉంది. సో ఇప్పటికే మన భారతదేశం త్రీ వీలర్ మార్కెట్ ని అడాప్ట్ చేసుకుంటుంది. సో నితిన్ గడ్కరీ గారు చెప్పిన ప్రకారం అయితే పాసిబిలిటీస్ చూసుకున్నట్లయితే త్రీ వీలర్స్ అయితే ఆయన చెప్పినట్టుగానే 2000 ఇంకొక 10 సంవత్సరాల లోపులోనే త్రీ వీలర్సే ఎలక్ట్రిక్ త్రీ వీలర్సే కనిపించబోతున్నాయి. పెట్రోల్ డీజిల్ తో పనిచేసే ఆటోలు కనిపించే అవకాశాలు లేవు. అంటే పెట్రోల్ డీజిల్ ఆటోలు కనిపించవచ్చు కానీ కొత్తగా తయారు చేయరు అనమాట. ఇక నెక్స్ట్ కారు విషయానికి వస్తే 100% అయితే జరిగే అవకాశాలు లేవు. బట్ మ్యాక్సిమం ఎలక్ట్రిక్ వాహనాల వైపు షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉంది. ఇక టూ వీలర్ పరంగా కూడా స్పష్టమైన ఇన్ఫర్మేషన్ అయితే లేదు. బట్ టూ వీలర్స్ కూడా ఖచ్చితంగా ట్రాన్సిషన్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మెజారిటీ కంపెనీస్ అన్ని కూడా, అన్ని మేజర్ టూ వీలర్ కంపెనీస్ కూడా ఈవీస్ వైపు షిఫ్ట్ అయిపోతున్నారు కాబట్టి నితిన్ గడ్కరీ గారు చెప్పిన స్టేట్మెంట్ కి పాసిబిలిటీస్ అయితే అబౌవ్ 70% అయితే ప్రజెంట్ అయితే ఉంది. కాకపోతే ఇప్పటి వరకు మనం పాజిటివ్ సైడ్ మాట్లాడడం, కాకపోతే నెగిటివ్ సైడ్ గురించి కూడా మాట్లాడాలి. ఉదాహరణకి కారు విషయానికి వస్తే కారు ఒక ఎలక్ట్రిక్ కారు ఒక పెట్రోల్ కారుతో కంపేర్ చేసుకున్నట్లయితే దాదాపుగా 4-5 రెట్లు ఎక్కువగా ఉంటుంది. మోస్ట్లీ ఇప్పుడు ఒకేసారి అంత ఇన్వెస్ట్ పెట్టాలనే ఆలోచనలు అయితే చాలా మంది ఉన్నారు. ఫోర్ వీలర్ మీద అయితే అంత అమౌంట్ పెట్టడానికి అయితే కొంచెం ఆలోచిస్తున్నారు, పెట్టేవాళ్ళు ఉన్నారు కానీ అంత ఫాస్ట్ గా అడాప్షన్ అనేది కొంచెం ఆలోచించాలి. త్రీ వీలర్ ఆల్రెడీ అడాప్షన్ జరిగిపోయింది, ఈవెన్ టూ వీలర్ కూడా అడాప్షన్ జరిగిపోతుంది. అందుబాటులో ఇంచుమించుగా పెట్రోల్ వాహనాలు ఇచ్చిన ప్రైస్ కంటే తక్కువగానే ఎలక్ట్రిక్ వాహనాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ ట్రాన్సిషన్ కూడా పాసిబిలిటీ అయితే ఉంది. ఇక రెండో స్టేట్మెంట్ ఆయన చెప్పింది, 100 రూపాయలకి పెట్రోల్ లభిస్తే కనుక 4 రూపాయలకి ఎలక్ట్రిసిటీ లభిస్తుందని చెప్పారు. అది ఒక రకంగా సాధ్యమయ్యే అవకాశం ఉంటుంది, కానీ మోస్ట్లీ సాధ్యమయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఉదాహరణకి ఇవాళ మన పెట్రోల్ ప్రైస్ చూసినట్లయితే దాదాపుగా 110 నుండి 112 రూపాయలు ఉంది. అది 100 రూపాయలకి తీసుకొచ్చారని అనుకుందాం. కానీ ఇప్పుడు ఎలక్ట్రిసిటీ కాస్ట్ ఎంత ఉంది మన ఇండియాలో? అంటే మన డొమెస్టిక్ చూసుకున్నట్లయితే యూనిట్స్ ప్రకారంగా ఒక స్లాబ్ల ప్రకారంగా తక్కువ స్లాబ్లో అనుకోండి ఒక 3 రూపాయలు ఆ స్లాబ్లో అయితే ఉంది. ఒక యావరేజ్గా చూసుకున్నట్లయితే మీడియం స్లాబ్లో అయితే 5 రూపీస్ వరకు డొమెస్టిక్లో ఉంది. అదే మన ఛార్జింగ్ స్టేషన్ దగ్గర చూసుకున్నట్లయితే మినిమం ఒక 10 రూపాయల నుంచి అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో ఇప్పుడు నితిన్ గడ్కరీ గారు ఏ ఉద్దేశంతో చెప్పుండి ఉండొచ్చు 4 రూపాయలకి ఎలక్ట్రిసిటీ వస్తుందని చెప్పి? నిజానికి ఈయన చెప్పినట్టుగా మొత్తం అన్ని పెట్రోల్ డీజిల్ వాహనాలు ఆపేసి ఎలక్ట్రిక్ వాహనాలను ప్రమోట్ చేస్తే ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ టారిఫ్ రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి డిమాండ్ ఎక్కువ వెళ్ళిపోతుంది. ఇప్పటికే మనకి కరెంటు కోతలు ఉన్నాయి, దానికి అదనంగా ఎలక్ట్రిక్ వాహనాలు అన్ని చోట్ల ఎలక్ట్రిక్ వాహనాలు ఉన్నాయనుకోండి, దానికి పవర్ సప్లై అవసరం అవుతుంది కదా, దానివల్ల ఎంతో కొంత ఇంపాక్ట్ ఉంటుంది కదా. మేబీ నితిన్ గడ్కరీ గారు ఏ ఉద్దేశంలో అని ఉండొచ్చు అంటే పూర్తిగా మన భారతదేశంలో రూఫ్ టాప్ సోలార్ పెట్టించి ఆ సోలార్ నుంచి పవర్ ఇవ్వడం, అలానే విండ్ ఎనర్జీ, ఇతర రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ నుంచి పవర్ ని జనరేట్ చేసి దాని ద్వారా ఎలక్ట్రిక్ వాహనాలు ఛార్జ్ చేయడం ద్వారా మనకి కాస్ట్ ని తగ్గించవచ్చు అనే ఉద్దేశంతో చెప్పుండొచ్చు. బట్ ఇక్కడ కూడా ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సోలార్ ప్యానెల్స్ పెట్టడం అంటే ఒకేసారి ఒక ఎంత లేదన్నా వేలతోనే ఖర్చు ఉంటుంది, 40,000 దాని హైయెస్ట్ కాస్ట్ ఉంటుంది. ఆ కిలో వాట్ ప్రకారంగా రేట్లు పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి దాని ప్రకారంగా ఇనీషియల్గా ఇన్వెస్ట్మెంట్ పెట్టి మేబీ గవర్నమెంట్ ఆ భారం తీసుకుని తగ్గిస్తుందా లేదంటే వేరే ఆప్షన్స్ ఉన్నాయో చూడాలి. ఇంకొక ఆప్షన్ ఏంటంటే చవకగా న్యూక్లియర్ బ్యాటరీస్, వీటిని తీసుకొస్తే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. కాకపోతే న్యూక్లియర్ బ్యాటరీస్ తీసుకురావాలంటే సేఫ్టీ ప్రమాణాలు చాలా ఎక్కువ ఉంటాయి. బట్ దాన్ని సరిగ్గా ఆపరేట్ చేసుకోగలిగితే అన్లిమిటెడ్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి తక్కువ ఖర్చుకే మనకి ఎలక్ట్రిక్ వాహనాలు ఛార్జింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. అట్ the same time కష్టాలు కూడా గట్టిగానే ఉన్నాయి. ఇది ఒకేసారి జరిగిపోతుంది, 4 రూపాయలకి వస్తుందని అయితే మేము అనుకోవట్లేదు. మేబీ కొంచెం ఎక్కువైనా అవి ఉండొచ్చు, కానీ ఆ మార్జిన్ ఒక 8 రూపీస్ ఆ రేంజ్లో తీసుకురావచ్చేమో. కానీ ఈ 10 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో మనం ఊహించలేం. ఆ రెన్యూవబుల్ సోర్సెస్ ఎనర్జీ యూస్ చేస్తారా, దానికి సంబంధించిన గవర్నమెంట్ ఏమైనా రాయితీలు ఇస్తారో చూడాలి. ఆయన చెప్పిన ఉద్దేశంతో ఇలా సాధ్యం అవ్వాలంటే ఈ రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ ఇలా చేస్తేనే పాసిబిలిటీ అయ్యే అవకాశం ఉంటుంది. ఓవరాల్ గా నితిన్ గడ్కరీ గారు చెప్పినట్టుగా జరగడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే అది 100% జరగాలంటే ఈవెన్ ఆ ఆటోమొబైల్ కంపెనీస్ అన్ని కూడా సహకరించాలి. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని కంపల్సరీగా ఒక మ్యాండేట్ ఇవ్వాలి. 2030 సంవత్సరానికి ఇప్పటికే భారతదేశం ఇండియన్ ఎలక్ట్రిక్ మొబిలిటీ మిషన్ ఒకటి ఉంది, కానీ దాన్నే పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ మిషన్ ప్రకారం అయితే 2030 సంవత్సరానికల్లా భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాలు ఉండాలి ఎటు చూసినా. కానీ అది పాసిబిలిటీ ప్రజెంట్ అయితే కనిపించట్లేదు. సో మ్యానుఫ్యాక్చర్స్ అందరికీ కూడా గైడ్ లైన్స్ ఇచ్చి మీరు ఈ సంవత్సరం కల్లా తగ్గించుకుంటూ రావాలి ప్రొడక్షన్. ఒకేసారి ఆపినా కూడా రిస్కే. సో ప్రతి సంవత్సరం తగ్గించుకుంటూ పెట్రోల్ వాహనాలు, డీజిల్ వాహనాలు వెళ్తే మ్యానుఫ్యాక్చర్ తగ్గించుకుంటూ వచ్చారు. నెక్స్ట్ పెట్రోల్ వాహనాలు తగ్గించుకుంటూ వచ్చి ఎలక్ట్రిక్ వాహనాలు పెంచుకుంటూ, లేకపోతే హైబ్రిడ్ ఎలక్ట్రిక్ వాహనాలు పెంచుకుంటూ వచ్చి దాని తర్వాత ఈవీస్ని పెంచుకుంటూ వస్తే ఆ ప్రాసెస్ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది నితిన్ గడ్కరీ గారు చెప్పిన వ్యాఖ్యలకు సంబంధించిన పూర్తి సమాచారం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ చేద్దామనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనెక్ట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, AI connect కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.